కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ముఖ్యంగా దైవ బలము, గ్రహ బలము, పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడము, ఆధ్యాత్మిక చింతన, మంచి మనస్తత్వము, అందరినీ కూడా ఆకట్టుకునే గుణం బాగా పెరుగుతాయి. విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. భవిష్యత్తు గురించి, వివాహం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సమయానికి అనుకున్న పనులు పూర్తవుతాయి. మీరు చేసే పని ఎందుకు కానీ, కృషి ఎందుకు కానీ బాగా తాపత్రయపడతారని చెప్పచ్చు. సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి కూడా బాగా కృషి చేస్తారని చెప్పచ్చు. అయితే ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావడం కానీ, వ్యాయామం పట్ల ఆసక్తి పెంచడం కానీ చేసుకున్నట్లయితే మీకు ఆరోగ్యం బాగుంటుంది. రాజకీయ నాయకులకి కొత్త కొత్త కాంట్రాక్టులు, పదవులు పొందే అవకాశం కనపడుతోంది. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా కీర్తి, గౌరవ మర్యాదలతో పాటు మంచి అవకాశాలు, మంచి ప్రాజెక్టులు, మంచి డైరెక్టర్లు, మంచి కథాంశాలు మీకు వచ్చే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య కూడా మైత్రి, కలయికలు, అనుబంధం ఏర్పడడంతో పాటుగా విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుస్తారు. కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఆస్తి వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. మీకు రావాల్సినటువంటి మొండి బకాయిలన్నీ కూడా మీకు వసూలవుతాయి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వారికి సహాయం చేయడానికి కూడా బాగా కృషి చేస్తారని చెప్పొచ్చు. ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలని తపన బాగా పెరుగుతుంది. ఓర్పు సహనంతో వ్యవహరించడం వల్ల